Hi friends, welcome to Myra Paravasam part 33. తెల్లవారుజాము 4 గంటలైన తర్వాత యశస్వికి ఒళ్ళంతా బాగా చెమట పట్టి జ్వరం పూర్తిగా వదిలేయటంతో మెలకువ వచ్చింది. మెల్లగా లేచి కూర్చొని బాబుకి తనకి మధ్య పిల్లో అడ్డుపెట్టి ఉండటం, పక్కనే శౌర్య బాబుకి అటువైపు వాడిని దగ్గరకు తీసుకొని పడుకుని ఉండటం కనిపించింది. శౌర్యని బాబుని అలా చూస్తుంటే చిత్రమైన ఫీలింగ్ కలిగింది యశస్విలో. మంచం దిగి వాష్రూమ్కి వెళ్ళొచ్చి ఒకసారి శౌర్య వైపు వచ్చి బాబు నుదుటి మీద చేయి వేసి చూసింది. ఫీవర్ తగ్గినట్టుగా అనిపించింది. వాడికి కడుపులో ఏం లేనట్టుగా అనిపించి ఎప్పుడో తాగిన పాలు కూడా కక్కేశాడు అని బాబు కోసం బాటిల్తో పాలు రెడీ చేసి తీసుకొచ్చి మెల్లగా వాడిని శౌర్య దగ్గర నుంచి వేరు చేసి ఒడిలో వేసుకుని పాల బాటిల్ నోటికి అందించింది. నిద్రలో ఉన్న బాగా ఆకలి మీద ఉన్నాడేమో చక్కగా పాలన్నీ తాగేశాడు. మూతి తుడిచి మెల్లగా భుజాన వేసుకుని జోకొట్టింది. ఇంతలో సిస్టర్ రావటంతో బాబుకి ఫీవర్ చెక్ చేస్తారా ఒకసారి అని అడిగింది. అవును మేడం అని సిస్టర్ ఫీవర్ చెక్ చేస్తూ మీకు ఎలా ఉంది మేడం అని అడిగింది. నేను బాగానే ఉన్నాను అంది యశస్వి. మంచి నిద్రలో ఉన్న శౌర్య మాటలు వినిపించి కళ్ళు మూసుకునే పక్కన చేతితో తడుముకొని బాబు చేతికి తగలకపోవటంతో వెంటనే లేచి కూర్చున్నాడు. ఫీవరు 100 ఉంది మేడం, చాలా వరకు తగ్గింది, ఇంకా పర్వాలేదు. మెడిసిన్ వేయాలంటే ఇప్పుడే మీరు పాలు తాగించినట్టున్నారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయాక మెడిసిన్ వేయండి, లేదంటే నేనే వచ్చి వేస్తాను, మీరు పడుకోండి మేడం అంది సిస్టర్. నేను వేస్తాను, మీరు వెళ్ళండి అంది యశస్వి. పడుకున్న బాబుని బెడ్ మీద వేసింది. అనుకోకుండా నిద్ర పట్టేసింది యశస్వి. నువ్వు పడుకో, నేను చూసుకుంటాలే బాబుని అన్నాడు శౌర్య. తన దగ్గర వేసుకుంటే మళ్ళీ ఫీవర్ వస్తుందేమో అని బాబుని శౌర్యకి దగ్గరగానే వేసింది. నీకెలా ఉంది అని అడిగాడు. బాగానే ఉంది అని కళ్ళు మూసుకుంది. ఆ మాత్రం సమాధానానికే సంతోషపడిపోయాడు శౌర్య. యశస్వి పడుకుండిపోయింది. కానీ శౌర్యకి ఇక మరీ నిద్ర పట్టలేదు. జరిగిపోయిన దానికి రియలైజ్ అయ్యి యశస్వి తనని యాక్సెప్ట్ చేస్తే బావుండును, ప్లీజ్ ఒక్కసారి నన్ను ఒప్పుకో, మనం బలంగా కోరుకునేదే భవిష్యత్తు అని యశస్వితో తన జీవితం కలిసిపోవాలని శౌర్య పదే పదే ఆ మాటని అనుకున్నాడు. బాబుకి యశస్వికి జ్వరంగా ఉండటం వల్ల ఏసీ ముందే ఆఫ్ చేసేశాడు శౌర్య. కిటికీ కర్టెన్స్ కొద్దిగా పక్కకు లాగి విండోస్ ఓపెన్ చేశాడు. కిటికీలో నుంచి చూస్తుంటే నగరం మొత్తం కనబడుతోంది. చల్లని గాలి అలసిన మనసుని సేద తీర్చింది. తెల్లవారుజాము ఆ నిశ్శబ్దం, చల్లదనం చాలా నచ్చింది శౌర్యకి. వెనక్కి తిరిగి యశస్వి బాబు వైపు చూశాడు. ఇద్దరూ దూరం దూరం పడుకున్నా వాళ్ళిద్దరి మధ్యలో తను ఉంటేనో అనే ఊహ వచ్చింది. నా భార్య నా కొడుకు అనుకుంటే మనసుకి ఎంతో హాయిగా అనిపించింది ఆ చిన్న సంఘటనకే. శౌర్య తన బెడ్రూమ్లోనే ఉన్నట్టు ఫీల్ అయ్యాడు ఆ క్షణం. ఉదయం 11 గంటలైన తర్వాత శివ ఫార్మల్గా ఒకసారి రౌండ్స్కి వచ్చాడు. శౌర్య లేచి ఫ్రెష్ అయ్యి తినటానికి ఏమైనా తెస్తాను యశస్వి అని చెప్పి కిందకు వెళ్ళాడు.
అదే టైంలో శివ రూమ్లోనికి వచ్చాడు. శివని చూస్తూనే యశస్వి లేచి కూర్చుంది. పర్వాలేదమ్మా పడుకో అని ఆడుకుంటున్న సాత్విక్ని చూస్తూ, హాయ్ హీరో, ఎలా ఉన్నావురా? ఏంట్రా నాన్న అంత కంగారు పెట్టేశావు నిన్న అని ముద్దులాడుతూనే వాడిని చెక్ చేశాడు. ఎవ్రీథింగ్ ఆల్ రైట్, ఫీవర్ అయితే లేదమ్మా, కానీ ఎందుకైనా మంచిది, సాయంత్రం వరకు వెయిట్ చేసి ఈవినింగ్ డిశ్చార్జ్ చేద్దాం, ఓకేనా అన్నాడు యశస్వితో. అలాగే అని తలూపింది యశస్వి. నిన్ను చెక్ చేయడానికి లేడీ డాక్టర్ వస్తుంది. సిస్టర్ కూడా బయటికి వెళ్ళిపోయాక శౌర్య ఏడి అని అడిగాడు. బయటికి వెళ్ళినట్టున్నారు డాక్టర్ అంది. చూడమ్మా, బహుశా నీకు తెలుసో లేదో కానీ నేను శౌర్య చాలా ఏళ్లుగా ఫ్రెండ్స్. ఒకరికొకరు బాగా తెలుసు. మా ఇద్దరి మధ్య సీక్రెట్స్ అంటూ ఏం లేవు. శౌర్య చాలా మంచివాడు. ఎంత మంచి వాళ్ళకైనా ఒక్కొక్కసారి అనుకోకుండా సమయాన్ని బట్టి మనం ఊహించలేకుండానే ఏదో ఒక తప్పు జరిగిపోతూ ఉంటుంది. అలాంటిదే నీ విషయంలో జరిగిన పొరపాటు కూడా. అసలు వాడు తప్పు చేశాడంటే నేను నమ్మలేదు. అలాంటి వాడు నీ విషయంలో తొందరపడటం అనేది నాకు ఇప్పటికీ ఎప్పటికీ ఆశ్చర్యమే. ఒక్కసారి వాడిని క్షమించి చూడు, నీకే తెలుస్తుంది వాడెంత మంచివాడో. మీ ఇద్దరి విషయంలో నేను మూడో వ్యక్తిని కావచ్చు, కానీ వాడి గురించి తెలిసిన వాడిని కాబట్టి వాడిని నువ్వు అలా ద్వేషిస్తుంటే చూడలేక ఏదో నాకు తోచింది చెప్పాను, సారీ అన్నాడు శివ. యశస్వి మారు మాట్లాడలేదు, కానీ అన్నీ విన్నట్టే అనిపించింది శివకి. ఓకే అమ్మా, ఈవినింగ్ డిశ్చార్జ్కి రెడీ చేస్తానని చెప్పి శివ బయటికి వచ్చేశాడు. యశస్వి కోసం బాబు కోసం టిఫిన్ పాలు తీసుకొచ్చిన శౌర్య లోపలికి రాబోతూ శివ మాటలు విని అలాగే బయటే ఆగిపోయాడు. శివ వెళ్ళిన 5 నిమిషాల తర్వాత శౌర్య ఏం తెలియనట్టుగా మామూలుగానే లోపలికి వచ్చాడు. డాక్టర్ రౌండ్స్కి వచ్చారా, ఏమన్నారు బాబు గురించి అని అడిగాడు. ప్రస్తుతానికైతే ఫీవర్ లేదు, ఈవినింగ్ వరకు చూసి అప్పుడు డిశ్చార్జ్ చేస్తానని అన్నారు అంది. నేను బాగానే ఉన్నాను కదా, ఇక మీరు వెళ్ళిపోండి, నేను డిశ్చార్జ్ చేస్తే బాబుని తీసుకుని హాస్టల్కి వెళ్ళిపోతాను అంది యశస్వి తలదించుకుని. శౌర్య యశస్విలో ఒకటి గమనించాడు బాగా. కోపం వచ్చినప్పుడు నువ్వు అని పిలుస్తుంది, మామూలుగా అయితే మీరు అని అంటుంది. యశస్వి అలా చిటపటలాడుతుంటేనే బాగుంది శౌర్యకి. ఇలా సైలెంట్గా మీరు అని దూరం పెడుతుంటే తుఫాను ముందు ప్రశాంతతలా ఏ క్షణమైనా పేలబోయే అగ్నిపర్వతంలా అనిపించింది యశస్విని చూస్తుంటే. పర్వాలేదు యశస్వి, కాసేపు ఉండే వెళ్తానులే, ఈరోజు ఇంపార్టెంట్ వర్క్స్ అంటూ ఏమీ లేవు, మీటింగ్స్ కూడా ఏం లేవు అన్నాడు. యశస్వి మరింకేం మాట్లాడలేదు. బాబుకి వెట్ క్లాత్తో ఒళ్ళంతా తుడిచి డ్రెస్ మార్చింది. చేతులు చాచగానే శౌర్య చేతుల్లోకి వెళ్ళిపోయిన కొడుకుని చూసి వీడికి ఇప్పుడే కదా పరిచయం శౌర్య, అంత తొందరగా ఎలా వెళ్ళాడు అని అనుకుంది. కానీ అనుమానం రాలేదు. ఎవరి చేతులు చాపినా వెళ్ళిపోతాడు కదా, వీడికి కొత్త పాత లేదు అని ఊరుకుంది. చాలాసేపు బాబుతో ఆడుకున్న తర్వాత యశస్వికి మధ్యాహ్నం లంచ్ కూడా శౌర్య బయటికి వెళ్ళి తీసుకొచ్చాడు. సాత్విక్కి ఫీవర్ కంట్రోల్ అయినా ఇంకా నీరసంగానే ఉన్నట్టున్నాడు వాడు. కాసేపు ఆడగానే వెంటనే వాలిపోయినట్టుగా పడుకుండిపోతున్నాడు. యశస్వి వాడికి అన్నం కలుపుతూ ఉంటే కొంచెం లైట్గానే పెట్టు అన్నాడు శౌర్య.
మెత్తగా చేసి బాబుకి అన్నం తినిపించింది. తినటానికి ఎక్కువగా ఇష్టపడకపోతే ఎంత తింటే అంతే చాలులే అని ఊరుకుంది. శౌర్య చెప్పిన దానికి సమాధానం చెప్పలేకపోతున్నా కఠినంగా ఉండలేకపోయింది. శౌర్యకి కూడా వడ్డించి ప్లేట్ తీసుకొచ్చి చేతికిచ్చింది. శౌర్య బాబు దగ్గర కూర్చుని ఆడుతుంటే యశస్వి కూడా కొద్దిగా తినేసి మెడిసిన్స్ వేసుకుంది. చేసేదేం లేక ఏం చేయాలో తెలియనట్టు అలాగే ఒంటరిగా బయట కారిడార్లో యశస్వి కూర్చోవడం చూసి నేను బాబు దగ్గర ఉంటే ఇంకా అలా బయటే ఉంటుందేమో యశస్వి అని లంచ్ అయిపోయింది కాబట్టి ఓకే యశస్వి నేను వెళ్తున్నాను, కారు ఇక్కడే ఉంచుతాను, డ్రైవర్ కూడా ఉన్నాడు, డిశ్చార్జ్ ఇచ్చాక బాబుని హాస్టల్ దగ్గర దింపేసి వచ్చేస్తాడు అన్నాడు శౌర్య. అవసరం లేదు, నేను క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతాను అంది యశస్వి. ప్లీజ్ ఈ ఒక్కసారికే నా మాట విను, బాబుని తీసుకుని వెళ్ళిన తర్వాత డ్రైవర్ వచ్చేస్తాడు, నాకు ఈలోపు కార్తో ఏం అవసరం లేదులే అని చెప్పి శౌర్యకి బాబుని వదిలి వెళ్ళాలని లేకపోయినా నిన్నటి నుంచి యశస్వికి తనకి మధ్య ఉన్న ఈ చిన్న ర్యాపోని కూడా వదులుకోలేక పాడు చేసుకోలేక ఆఫీస్కి వచ్చేశాడు తిరిగి. వెళ్ళిపోతున్న శౌర్య చేతుల్లో నుంచి యశస్వి చేతుల్లోకి రావటానికి ఇష్టపడినట్టు బాబు ఏడుపు మొదలుపెట్టడంతో బలవంతంగా తీసుకోబోయింది యశస్వి. ఆగు యశస్వి, ఏడిస్తే మళ్ళీ వాడికి ఫీవర్ వస్తుందేమో అని వాడిని ఏడిపించకుండా కాసేపు ఆడించి నిద్రపోయిన తర్వాత అప్పుడు యశస్వితో వెళ్ళొస్తానని చెప్పి, బాబు నీరసంగా ఉన్నాడు, నువ్వు కూడా 2 రోజులు రెస్ట్ తీసుకో, ఆఫీస్కి అప్పుడే రావాల్సిన అవసరమైతే లేదు అని చెప్పి బయలుదేరిపోయాడు. శౌర్య వెళ్ళిపోయిన తర్వాత యశస్వికి ఏం తోచక అలాగే బాబు పక్కన పడుకుంది. నిద్ర రాలేదు. శౌర్య వెళ్ళిపోయిన తర్వాత ఆ రూమ్ అంతా ఒంటరిగా నిశ్శబ్దంగా అనిపించింది. ఇదివరకు ఎన్నోసార్లు బాబుకు ఫీవర్ వస్తే అప్పుడప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్ళటం, ఒక పూట హాస్పిటల్లో ఉంచటం అలవాటే. కానీ ఈసారి ఏంటో బాబుని అలా వదిలేసి ప్రశాంతంగా ధైర్యంగా పడుకున్నాను. ఆ భరోసా నాకు ఎవరి వల్ల వచ్చింది అని ఆలోచించుకుంది. అది శౌర్య వల్లే అని మనసు చెప్తుంటే నచ్చనట్టుగా ఆలోచనల్ని దూరంగా తోసేసింది. ఆ సాయంత్రం వరకు చూసి బాబుకి ఫీవర్ రాకపోవటంతో రూమ్లో తన బట్టలు, బాబు బట్టలు అన్నీ 2 బ్యాగ్స్లో సర్దేసింది యశస్వి. సాయంత్రం అవుతుండగా శివ వచ్చి మళ్ళీ ఒకసారి బాబుని చెక్ చేసి డిశ్చార్జ్ రాసేశాడు. ఇంకేం పర్వాలేదు యశస్వి, ఈ మెడిసిన్స్ ఒక 4 డేస్ వేయండి, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయండి అన్నాడు శివ. ఓకే డాక్టర్ అంది. బిల్ పే చేయటం కోసం కౌంటర్ దగ్గరికి వెళ్ళేసరికి మీ బిల్ క్లియర్ అయిపోయింది మేడం అంది అక్కడే ఉన్న రిసెప్షనిస్ట్. ఎవరు క్లియర్ చేశారు అని అడిగింది యశస్వి అనుమానంగా. మిస్టర్ శౌర్య అంది. శౌర్య బిల్ సెటిల్ చేశాడని తెలిసి ఒళ్ళు మండిపోయింది యశస్వికి. కోపంగా రూమ్కి తిరిగి వచ్చేసి అన్ని సర్దేసింది వెళ్ళిపోవటానికి. కార్ కోసం కూడా ఎదురు చూడకుండా వెళ్ళిపోదామా అనుకుంది. కానీ కిందకి వచ్చిన తర్వాత డ్రైవర్ ఎదురుగా వచ్చి యశస్వి చేతిలో లగేజ్ తీసుకున్నాడు.
క్యాబ్ బుక్ చేసుకుంటే మళ్ళా వెయిటింగ్ ఎందుకని శౌర్య వదిలిన కారులోనే తన హాస్టల్ దగ్గర దిగి లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడే కరెక్ట్గా శౌర్య డ్రైవర్కి కాల్ చేశాడు. మేడం ఇప్పుడే లోపలికి వెళ్ళిపోయారు సార్, పిలవమంటారా అని అడిగాడు డ్రైవర్. అవసరం లేదు, నువ్వు ఆఫీస్ దగ్గరికి వచ్చేయ్ అని చెప్పాడు. శివకు కాల్ చేసి అడిగాడు బాబుకి ఎలా ఉందని. ఏం లేదురా, అంతా బాగానే ఉంది, నార్మల్ అని శివ చెప్పడంతో అమ్మయ్యా thanks రా అని ఊపిరి పీల్చుకున్నాడు. హాస్టల్కి వచ్చిన యశస్విని చూసి అబ్బా నిన్ను చూసి ఎన్నో రోజులైనట్టుందే అంది బాబుని తీసుకుని మీనా. ఎలా ఉన్నావురా నాన్న, ఎక్కడికి వెళ్ళిపోయావు ఈ ఆంటీని వదిలేసి అంటూ వాడిని ఎత్తుకుని ముద్దులాడింది. ఏమైందే సడన్గా ఫీవర్ ఏంటి, నీకు కదా ఫీవరు, బాబుకి ఎలా వచ్చింది అని అడిగింది. ఏం లేదులే, అంతా అయిపోయింది కదా, వచ్చేశాను అంది యశస్వి. ఏం చెప్పలేదు. యశస్వి మొహంలో కోపాన్ని గమనించి మీనా మరేం అడగలేదు. నువ్వు రాత్రి హాస్పిటల్కి ఎందుకు రాలేదని కూడా అడగలేదు యశస్వి. మర్నాడు ఎప్పటిలాగే మీనా యశస్వి ఇద్దరు బాబుని డే కేర్ సెంటర్లో వదిలేసి 100 జాగ్రత్తలు చెప్పి బయలుదేరి ఆఫీస్కి వచ్చేశారు. యష్, ఈరోజు సెలవు తీసుకోవచ్చు కదా, నువ్వు కూడా బాగా నీరసంగా ఉన్నావు అని మీనా అంటున్నా, వద్దులే ఇప్పటికే 3 డేస్ అయిపోయింది కదా, చాలే ఈ రెస్ట్ అంది. ఆఫీస్కి వస్తూనే కోపంగా శౌర్య క్యాబిన్లోనికి వచ్చింది యశస్వి. ఉరుములేని పిడుగులా వచ్చిన యశస్విని చూసి ఆశ్చర్యపోయాడు శౌర్య. బాబుని చూడాలని మనసు పీకేస్తున్నా ఎలాగూ యశస్వి ఆఫీస్కు రాదు కాబట్టి వాడిని డే కేర్లో వదలదు అని అనుకున్నాడు. యశస్విని ఇక్కడ చూస్తూనే, అదేంటి బాబుని అప్పుడే వదిలేసి వచ్చేశావు, నిన్నటి వరకు వాడికి ఫీవర్గా ఉంది కదా, ఈరోజు కూడా నువ్వు రెస్ట్ తీసుకోమని అన్నాను కదా అన్నాడు యశస్వి మూడు ఎలా ఉందో పట్టించుకోకుండా. శౌర్య మాటల్ని అస్సలు వినిపించుకోలేనట్టు తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి టేబుల్ మీద పడేసింది యశస్వి. నిన్న నువ్వు కట్టిన హాస్పిటల్ బిల్ అంది కోపంగా. అది కాదు యశస్వి అని యశస్విలో కోపాన్ని గమనించి, అయినా మనలో మనకి ఈ ఫార్మాలిటీస్ అవసరమా అన్నాడు శౌర్య. ఏమన్నావు, మనలో మనకా? అసలు నువ్వెవరు నేనెవరు, నాతో నీకేంటి? హాస్పిటల్ బిల్ కట్టడానికి నీకేం అవసరం, సిగ్గులేదా నీకు? నీకు నాకు మధ్య ఉన్నా అని పూర్తి చేయలేనట్టు జరిగిందేంటో ఆ డాక్టర్కి చెప్తావా? ఆ డాక్టర్ నాకు పెద్ద నీతులు చెప్తున్నానని అనుకుంటున్నాడు. పైగా నువ్వు చాలా మంచివాడు అని ఒక సర్టిఫికెట్ కూడా ఇస్తున్నాడు. మీకందరికీ పొరపాట్లు తప్పులు చేయటం బాగా అలవాటైపోయింది కదూ. మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఇలా అయితే ఆ బాధ ఏంటో నీకు తెలిసి ఉండేది. తన కోపాన్ని ఎలా చూపించాలో తెలియక పౌరుషంగా బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడుతోంది యశస్వి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.